మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆదివారము పంచమి గ్లాసుడు కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ దశ తిరిగిపోతుంది. మీకు ఉన్న నరదృష్టి, మీపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీరు జీవితంలో ఎదగడానికి ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. కుంకుమ నీళ్లకు అంతటి విశిష్టత ఉంది. అందులోనూ కుంకుమ నీళ్లతో ఆదివారం ఈ పరిహారం చేస్తే చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు దాదాపు తొలగిపోతాయి. మనమందరం జీవితంలో ఎదుర్కొనే సమస్య ఆర్థిక సమస్య. కొందరికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరికొందరు ఎంత డబ్బు ఉన్నా తృప్తిగా జీవించలేరు. కొందరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే వారి ఇంట్లో అవసరాలకు మించి వస్తువులు లేకపోయినా సంతోషంగా జీవించగలుగుతారు. మరికొందరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే వారి అవసరాలకు మించి డబ్బు, ఆస్తులు, సదుపాయాలు అన్నీ ఉన్నా సంతోషంగా జీవించలేరు. దీనికి కారణం మీపై ఇతరుల ఏడుపు ఉండటం లేదా మీ ఇంటికి వాస్తు దోషాలు ఉండటం. మన దగ్గర డబ్బు లేకపోవడానికి మరియు డబ్బు ఉన్నా సంతోషంగా లేకపోవడానికి నరదృష్టియే ప్రధాన కారణమని పండితులు చెప్తూ ఉన్నారు. నరదృష్టి అనేది మనిషి యొక్క జీవితాన్ని తారుమారు చేస్తుంది. సుఖంగా జీవించలేరు. తినడానికి ఎన్ని ఉన్నా సంతృప్తిగా తినలేరు. కుటుంబంలో ఏదో ఒక సమస్య చెలరేగుతూనే ఉంటుంది. కారణం లేని గొడవలతో మనశ్శాంతి లేక జీవితాన్ని గడుపుతూ ఉంటారు. నరదృష్టి ప్రభావం ఒక కుటుంబాన్నే చిన్న భిన్నం చేస్తుంది. అలాంటి నరదృష్టి ప్రభావం మీపై, మీ కుటుంబంపై కనుక ఉన్నట్లయితే మీరు కూడా ఈ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మరి ఆ సమస్యల నుండి బయటపడడానికి పరిహార శాస్త్రంలో కుంకుమ నీళ్లతో ఈ పరిహారం చెప్పబడింది. అది కూడా ఈ పరిహారం ఆదివారము పంచమి తిథి వచ్చినప్పుడే చేయాలి. ఇలా ఆదివారము పంచమి తిథి రోజున చేస్తే మీపై ఉన్న చెడు ప్రభావం, మీ ఇంటిపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు చేసే తప్పు, తెలియక చేసే తప్పు అంటే ఏమిటో తెలిపే ఒక పవిత్ర కథను విందాం. ఒక అడవిలో కొంతమంది ఆటవికులు ఒక గుడి కట్టుకున్నారు. వారికి రాతి విగ్రహాలు దొరకవు గనుక ఒక చెక్క దుంగను విగ్రహంలాగా చేసి పసుపు కుంకుమలు అలిమి వస్త్రం కప్పి దానికే పూజలు చేసేవారు. అమ్మవారు కూడా వారి పూజకు ప్రసన్నమై కోరిన కోరికలను తీర్చేది. ఆ గుడికి ఒక పూజారిని మాట్లాడి నిత్యం పూజలు చేయించేవారు ఆటవికులు. ఆ పూజారి అక్కడికి ఐదు మైళ్ళ దూరం నుండి రోజు వచ్చి పూజలు చేసి వెళ్తూ ఉండేవాడు. ఒక్కనాడు కూడా విసుక్కోలేదు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు బోరున వర్షం కురిసింది. కుంభ ఋషిలా మారింది. ఆ రోజు ఆ గుడికి దగ్గరలోకి కట్టెలు కొట్టుకునేవాడు ఒకడు వచ్చాడు.
వాడి పేరు రాములు. వర్షం కురుస్తూ ఉండటం వలన రాములు నిలవడానికి నీడలేక చుట్టూ వెతికితే దగ్గరలో ఈ గుడి కనపడింది. వెంటనే గుడిలోనికి వెళ్ళాడు రాములు. ఎదురుగా చూస్తే పెద్ద దుంగ కనబడింది. వెంటనే రాములు, ఆహా, వర్షం వచ్చి చెట్లన్నీ తడిసిపోయాయి, ఈరోజు కడుపుకు తిప్పలే అనుకుంటున్న తరుణంలో ఎదురుగా ఇంత పెద్ద దుంగ దొరకటం అదృష్టం అనుకుని ఆటవికులు పూజించే ఆ దుంగను కొట్టబోయాడు. వెంటనే ఒరేయ్ రాములు, నన్ను కొట్టకు అంది అందులో ఉన్న అమ్మ. రాములు దేవుడు దయ్యం అంటే ఏమిటో తెలియని విషాదకుడు కనుక అక్కడ మాట్లాడేది అమ్మవారు అని తెలియని అజ్ఞానంతో, ఎవర్రా దుంగ వెనుక దాక్కుని మాట్లాడుతుంది, రండి బయటకు అన్నాడు. అప్పుడు ఆ దుంగ నుండి అమ్మవారు బయటకు వచ్చి, నేను అమ్మను, నన్ను కొట్టకు అని రాములతో అంది. దానికి రాములు, అయితే నిన్ను కొట్టకపోతే నా కడుపు సంగతి ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు అమ్మవారు, రాములు, ఇదిగో నీకు వంద బంగారు నాణేలు ఇస్తున్నాను, వీటితో బ్రతుకు అని ఒక మూట అక్కడ పడేసి మాయమైపోయింది. ఆ మూటలో ఉన్న బంగారు నాణేలు చూసేసరికి చేతిలో ఉన్న గొడ్డలి అక్కడ పడేసి మూట తీసుకుని వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాములు. అయితే పూజారి కూడా అప్పుడే అక్కడికి వచ్చి ఇదంతా చూశాడు. ఇదంతా చూశాక పూజారికి ఒక సందేహం వచ్చింది. ఏమిటి, అమ్మవారు రోజూ నేను అంత దూరం నుండి వచ్చి పూజలు చేస్తూ ఉంటే నాకు మాత్రం ఏమీ ఇవ్వదా, గొడ్డలితో కొట్టబోయే ఆ బోయవాడిని కరుణించిందా అని అనుకున్నాడు. నేను కూడా ఆ బోయవాడిలాగా అమ్మవారిని నరకబోతే నాకు కూడా అమ్మవారు ధనం ఇస్తుందేమో అని అనుకున్నాడు. వెంటనే పూజారి ఆ గొడ్డలితో అమ్మవారిని నరకబోయాడు. కానీ గొడ్డలి ఎత్తాడో లేదో పూజారి కళ్ళు పోయాయి, చూపు పోయింది. అప్పుడు పూజారి, అమ్మా, ఎంత అపచారం చేశాను తల్లి, నన్ను క్షమించు అనగానే అమ్మవారు ప్రత్యక్షమై, ఆ బోయవాడు అజ్ఞాని, దేవుడంటే ఏమిటో తెలియదు, నన్ను చూసి ఒట్టి కట్టెముక్క అనుకుని కొట్టబోయాడు. నువ్వు జ్ఞానివి, నిత్యం నన్ను పూజిస్తున్నావు, అజ్ఞాని నరకబోగా కనికరించాను అని నువ్వు కూడా అదే పని చేయబోయావు. ఏమీ తెలియని అజ్ఞాని చేసిన పని అన్నీ తెలిసిన నీవు చేస్తే ఎలా? పైపెచ్చు దేవతగా కొలిచే నన్నే నువ్వు నరకబోయావు. అందుకే కళ్ళు మాత్రమే తీసేశాను, చూపు తీయకపోతే నువ్వు పూర్తిగా సర్వనాశనమైపోయేవాడివి అని అమ్మవారు పలికింది. అప్పుడు పూజారి, అమ్మా క్షమించు, మరొక్కసారి ఇలాంటి పొరపాటు చేయను, దయచేసి చూపు ప్రసాదించు అని పలుమార్లు వేడుకొనగా అమ్మ కరుణించి చూపు ఇచ్చి ఇలా చెప్పింది. నాయనా, నేను రాములకి సంపద ఇచ్చానని నువ్వు పొరపాటు పడుతున్నావు. కారణంగా వచ్చే సంపాదన ఉపయోగపడదు. అక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదు. వెళ్ళు, వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడు అనగానే ఆ బోయవాడిని అనుసరిస్తూ వెనుక్కే వెళ్ళాడు పూజారి. బోయవాడు తన ఇంటికి చేరుకుని భార్యను పిలిచి జరిగింది చెప్పి, ఇదిగో వంద బంగారు నాణేలు అని చూపించగానే భార్యకు బంగారం మీద ఆశ పుట్టి, నాకు వడ్డానం చేయించు, ఉంగరం చేయించు, బొంగరం చేయించు అని భర్తను అడిగింది. భర్త వినలేదు. ఇంతలో కొడుకు వచ్చాడు. వాడు వ్యసనపరుడు. రోజంతా పూర్తిగా తాగుతూనే ఉంటాడు. అప్పటికే బాగా త్రాగి ఉన్నాడు.
ఆ బంగారు నాణేలు చూసి, నాన్న అవి నాకు ఇవ్వు, నేను జూదమాడాలి, బాగా త్రాగాలి, ఆ ధనం ఇలా ఇవ్వు అన్నాడు. కా రాములు భార్యని కొడుకును బయటకు గెంటి లోపల ఉన్న బీరువాలో ధనాన్ని దాచాడు. ఇంతలో భార్య లోపలికి వచ్చింది. ఇద్దరికీ వాదోపవాదాలు బాగా జరుగుతున్నాయి. ఇంతలో కొడుకు ఒక గొడ్డలి తీసుకుని వచ్చి తల్లిదండ్రులను ఇద్దరినీ కూడా నరికివేసి ఆ బంగారు నాణాలు తీసుకుని వెళ్ళిపోయాడు. అకారణంగా వచ్చిన సంపద అకారణంగానే పోయింది. ఆ సంపదతో పాటు ప్రాణాలు కూడా పోయాయి. అది చూసి చలించిపోయిన పూజారి వెంటనే గుడికి వెళ్ళి అమ్మవారి పాదాలపై పడి క్షమాపణలు కోరుకున్నాడు. కనుక మనకు ఏది కావాలో మనకు తెలియదు. మనల్ని సృష్టించిన పరమాత్మకు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు. పరమాత్మను కొలిచేటప్పుడు కష్టం రావచ్చు, కానీ నువ్వు చేసిన పూజా ఫలితం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. ఏదో ఒకరోజు ఫలం వచ్చి తీరుతుంది. ఫలితం రాకుండా మాత్రం ఉండదు. దైవానికి ఎవరి మీద పక్షపాతం ఉండదు. చేసే ప్రతి పనికి ఫలితాన్ని ఇస్తాడు. ఆదివారము పంచమి రోజు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం చేస్తే మీ దశ తిరిగిపోతుంది. నరదృష్టి, నరఘోష వంటివి తొలగిపోతాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అంటే సాయంత్రం పూటనే ఈ పరిహారాలు చేయాలి. ఈ పరిహారానికి ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసు ఏదైనా సరే పర్వాలేదు. గాజు గ్లాసు తీసుకుని దానిని కడిగి అందులో నీళ్లు పోయండి. ఆ తర్వాత మీ చేతితో కుంకుమను తీసి ఆ గ్లాసులో వేయండి. మీ ఇంటిలో ఎంతమంది ఉంటే అన్నిసార్లు కుంకుమను మీ చేతితో తీసి ఆ గ్లాస్ నీళ్ళల్లో వేయండి. ఇలా వేయటం వల్ల మీ ఇంటిలో వారిపై ఉన్న చెడు ప్రభావం కూడా పోతుంది. ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆ సమస్యలు కూడా పోతాయి. ఇక కుంకుమను వేసిన తర్వాత ఆ గ్లాసును ఒక బాత్రూంలో తప్ప అన్ని గదులలో తిప్పుతూ మన ఇంటిలో ఉన్న చెడు అంతా కూడా పోవాలని అనుకోండి. ఇలా అనుకుంటూ అన్ని గదుల్లో తిప్పి ఆ కుంకుమ నీళ్ల గ్లాసును ఇంటి బయట పడేయండి. మీరు నడిచే దారిలో కాకుండా పక్కకు ఆ నీళ్లను పోసేయండి. ఆ తర్వాత ఆ గ్లాసును డైరెక్ట్గా ఇంట్లోకి తీసుకుని వెళ్లకుండా బయటనే ఆ గ్లాసును శుభ్రంగా కడగండి. అందులో కుంకుమ నీళ్లు అనేవి ఉండకూడదు. చాలా శుభ్రంగా కడిగి ఆ గ్లాసును బయటనే ఉంచండి. గ్లాసు ఎండిపోయిన తర్వాత ఇంట్లోకి తీసుకుని వెళ్ళండి, లేదా బయట వదిలేసినా పర్వాలేదు. ఈ పరిహారం చేసే ముందు మీరు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. వీలైతే స్నానం చేయండి. కానీ మీరు శుభ్రంగా ఉంటే ఈ పరిహారం చేయాలి. అంటే మీరు శుచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం మీకు పనిచేస్తుంది. కాబట్టి శుచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం చేయండి. ఆడవారు చేసినా మగవారు చేసిన ఆదివారం పంచమి రోజు సాయంత్రం స్నానం చేసి ఈ పరిహారం మొదలు పెట్టాలి, లేదా కనీసం స్నానం చేయాలి. అలాగే ఈ పరిహారంలో మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, గ్లాస్లో కుంకుమ వేసేటప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల పేర్లను తలుచుకుంటూ వేయండి.
ఈ పరిహారం మీరు ఒక్కరే చేసిన ఫలితం మాత్రం మీ కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా దక్కుతుంది. ఈ పరిహారం చేయటం వల్ల కుటుంబంలో ఉన్న సమస్యలు తగ్గుతాయి. మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటలకే మీ దశ మారిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. మరి మర్చిపోకుండా ఆదివారము పంచమి తిథి రోజు కుంకుమ నీళ్ళతో ఈ పరిహారాన్ని చేసి మీపై ఉన్న, ఇంటిపై ఉన్న చెడు ప్రభావం నుండి బయటపడి ఆనందంగా సంతోషంగా జీవించండి. రేపు పంచమి. పంచమి తిథి అనేది చాలా మంచి తిథి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే తిథి కాబట్టి ఈ పంచమి తిథి రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, రెండు నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోయి కోట్లు వచ్చి పడతాయి. పంచమి తిథి రోజు వేప చెట్టు దగ్గర దీనిని పడవేయటం వలన జన్మల దరిద్రము తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి పంచమి తిథి రోజు తప్పకుండా ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది దరిద్రంతో బాధపడుతూ ఉన్నారు. దరిద్రం అంటే కేవలం డబ్బు లేకపోవటం ఒక్కటే కాదు, ఆరోగ్యం బాగోకపోవటము, మనశ్శాంతి లేకపోవటము, కడుపు నిండా తినలేకపోవటము, కంటి నిండా నిద్రించలేకపోవటము, లోలోపల మదన పడిపోతూ ఉండటము, ఇవన్నీ కూడా దరిద్ర బాధల లెక్కల్లోనికి వస్తాయి. ఇలా దరిద్ర బాధలు ఉన్నవారందరూ కూడా ఈ పంచమి తిథి రోజున వేప చెట్టు దగ్గర దీనిని పడవేయండి చాలు, రెండు నిమిషాల్లో దరిద్ర బాధలన్నీ కూడా పోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. వేప చెట్టు దగ్గరే ఎందుకు పడవేయాలంటే వేప చెట్టు అమ్మవారి స్వరూపం, చాలా పవిత్రమైన చెట్టు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైనా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయాలలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాల్లో పెంచుతారు. దాదాపుగా ప్రతి వీధిలో కూడా వేప చెట్టు ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనకు వేప చెట్లు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇటువంటి వేప చెట్టు మొదట్లో పంచమి రోజు దీనిని పడేస్తే చాలు, రెండు నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి పంచమి రోజు వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
పంచమి తిథి అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తిథి కనుక ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని ఇంట్లో పూజించుకోవాలి, లేదా కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఎవరైతే దరిద్రంతో బాధపడుతున్నారో వారు ఈరోజు చక్కగా ఒక మంచి తమలపాకును తీసుకోండి. తమలపాకుకు మన దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంది కనుక ముందు తమలపాకును తీసుకుని దానిలో చిటికెడు కుంకుమను వేయండి. ఎందుకంటే కుంకుమ కూడా చాలా శక్తివంతమైనది. తర్వాత ఒక ఒక్క చెక్కను కూడా తమలపాకులో పడవేయండి. చివరిలో రెండు యాలుక్కాయలను తమలపాకులో వేసి వీటన్నిటినీ కలిపి కిల్లి ఎలా కడతారో అలా కట్టేయండి. తమలపాకు, కుంకుమ, వక్క, యాలకులు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి కనుక వీటన్నిటినీ పాన్లాగా కట్టి ఆ పాన్ మీ కుడి చేతిలో పట్టుకుని ఒక్కసారి మీ ఇల్లంతా తిరగండి. పూజగది, వంటగది, హాలు, బెడ్రూము, బాత్రూమ్ ఇలా అన్ని గదుల్లో తిరిగేసి మీ ఇంటి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ వేప చెట్టు మొదట్లో ఈ తమలపాకును పడేసి ఒక నమస్కారం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కుదిరితే స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళిపోండి. తమలపాకుతో ఇలా చేసి వేప చెట్టు మొదట్లో పడవేయటం వలన రెండు నిమిషాల్లో వేప చెట్టు మీకు ఉన్న దరిద్రాన్ని లాగేసుకుంటుంది. ఈ పరిహారం చేశారంటే మీరే ఫలితాన్ని అనుభవిస్తారు. పరిహారం చేసిన రెండు నిమిషాల్లోనే మీ ఒంట్లోని భారమంతా కూడా తగ్గినట్లుగా అనిపిస్తుంది. కనుక మీరు కూడా పంచమి రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. దరిద్రాన్ని వదిలించుకొని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.